హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ప్రియమైన వర్లరా, మనం ఆల్రెడీ జన్మ పాపము అనే దానికి క్లారిటీ ఇచ్చాం రెండు ఉదాహరణలతో. ఏంటి అంటే, మనము రెండు ఉదాహరణలు చెప్పాం జన్మ పాపం గురించి. ఒకటోది హెబ్రీయులకు రాసిన పత్రిక 7 అధ్యాయము 9-10 వచనాలు. ఏంటి అంటే, అబ్రహాము మెల్కీసెదెక్కి దశమ భాగం ఇచ్చాడు. అయితే అక్కడ మనం క్లియర్గా చదివితే అబ్రహాము సంతానంలో నుంచి రాబోతున్నటువంటి లేవి కూడా మెల్కీసెదెక్కి అబ్రహాము ద్వారా దశమ భాగం ఇచ్చాడు అనేది వ్రాయబడింది. అంటే అబ్రహాము మెల్కీసెదెక్కి ఇచ్చినటువంటి దశమ భాగంలో లేవి పాలిభాగస్తుడయ్యాడు. అబ్రహాము ఇచ్చినటువంటి దశమ భాగంలో లేవి ఎలాగైతే పాలిభాగస్తుడయ్యాడో, అలాగే ఆదాము చేసిన పాపములో మనము కూడా పాలిభాగస్తులమయ్యాము. లేవి పుట్టినప్పటికీ కూడా అబ్రహాం ఇచ్చిన దశమ భాగంలో పాలిభాగస్తుడయ్యాడు. ఆదాము సంతానంలోని ఉన్నవారందరము పుట్టకపోయినప్పటికీ కూడా ఆదాము తర్వాత వచ్చిన సంతానం అంతా కూడా ఆదాము చేసిన పాపంలో పాలిభాగస్తులయ్యారు అనేది ఒకటవది నేర్చుకున్నాం. రెండవ ఉదాహరణ ఏం నేర్చుకున్నామంటే, రోమీయులకు రాసిన పత్రిక 5 అధ్యాయంలో మనము 12వ వచనం నుండి మనము కంటిన్యూగా 19వ వచనం వరకు చదివితే అక్కడ ఒకని అపరాధం వలన తీర్పు ఎలా వచ్చిందో, ఆ ఒకని తీర్పు వలన శిక్షావిధి ఎలా వచ్చిందో, ఆ ఒకని శిక్షావిధి అందరికీ ఎలా కలిగిందో అంటే క్లారిటీ ఇస్తున్నాడు పౌలు ఇక్కడ. 12వ వచనానికి క్లారిటీ ఇస్తున్నాడు ఈ వచనాలన్నీ కూడా. ఇక్కడ మనం ఏం నేర్చుకున్నామంటే, ఒకని పాపము మనుష్యులందరికీ ఎలా సంక్రమించిందో తెలియపరుస్తున్నాడు. అంటే ఒక వ్యక్తి యొక్క ఆస్తి తన సంతానంకి ఎలా వస్తుందో, అలాగే ఆదాము చేసినటువంటి పాపము మనందరికీ కూడా సంక్రమించింది అనేది రెండవ ఉదాహరణగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనము కర్మ పాపము దగ్గరకు వద్దాం. కర్మ పాపము అంటే ఏంటి అసలు?
రహితుడిగా వచ్చాడు. వివాహం చేసుకోలేదు కనుక కర్మ పాపం లేదు. తల్లికి మాత్రమే, అంటే తండ్రితో సంయోగం లేకుండా, పురుష సంయోగం ఎరగకుండా స్త్రీ జన్మించాడు కనుక.
వివాహం చేసుకుంటే కర్మ పాపం వస్తుందా?
ఎస్, దాన్ని కర్మ పాపం అంటారు.
సెక్స్ ద్వారా.
ఆల్మోస్ట్.
సెక్స్ చేస్తే పాపం వస్తుంది.
ఆల్మోస్ట్ అదే దాని మీనింగ్ అదే కర్మ పాపం అంటే.
మరి మీరు పెళ్లి చేసుకున్నారు కదా, మరి తెలిసి తెలిసి ఎందుకు పాపం చేశారు?
యా, జన్మ కర్మ పాపం లేకుండా పుట్టాడు ఆయన. బైబిల్ ఏమంటదంటే నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ దానికి సరెండర్ అయ్యాం. కానీ మళ్ళీ క్షమిస్తున్నాడు దేవుడు.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నా అయితే నేను నాకు కూడా పాపం లేనట్టే కదా.
అలా కాదు, కొంచెం విను. నేను అందుకే కదా మన చిన్న పిల్లడు అంటుంది అది, అందుకే కదా నేను చిన్న పిల్లడు అంటుంది.
అంటే మధ్య మధ్య మీరు చెప్పే పాయింట్
నేను అనేది ఏంటంటే యేసుక్రీస్తు వల్ల జన్మ కర్మ పాపం లేకుండా పుట్టాడు. కానీ ప్రతి మనిషి జన్మ కర్మ పాపాలతోనే ఈ లోకంలోకి వస్తాడు.
ఒక్క నిమిషం, అన్న క్లారిటీ కోసం అడుగుతున్నా. కర్మ పాపం అంటే మీ దృష్టిలో కేవలం సెక్స్ ద్వారా వచ్చే పాపం కర్మ పాపం అంతేనా?
ఎస్, అంటే వివాహం చేసుకోవటం ద్వారా, భార్యాభర్తల సంయోగం ద్వారా కర్మ పాపం వస్తుంది అనేది ఉంటుంది.
కర్మ పాపం అంటే ఇప్పుడు కర్మ అనేది హిందుత్వానికి సంబంధించిన పదం. కర్మ అంటే అందులో మంచి కర్మలు ఉంటాయి, చెడు కర్మలు ఉంటాయి, అంటే హిందుత్వ ప్రకారంగా.
ఎస్ ఎస్ ఎస్.
ఇప్పుడు మీరు చెప్తున్న నిర్వచనం ప్రకారం ఏంటంటే కర్మ దాన్ని ఎట్లా తీసుకుంటున్నారు? సెక్స్ కి సింబాలిక్ గా తీసుకుంటున్నారు.
పురుషుడు స్త్రీ కలవటం అన్నటువంటి దానిని బైబిల్ ప్రకారంగా, అందుకనే నీతిమంతుడు లేడు భూమి మీద, ఇప్పుడు కూడా నీతిమంతుడు లేడు యేసు ప్రభు తప్ప అన్న కాన్సెప్ట్ ని క్రైస్తవ్యం బిలీవ్ చేస్తుంది. సరే, ఆయన
అయితే ఇక్కడ ఇంకొక డౌట్ అండి.
నన్ను దీన్ని క్లియర్, నన్ను కొంచెం క్లారిటీ ఉన్నాయి, వింటున్నారు కదా మన ప్రేక్షకులంతా, ముఖ్యంగా ఈ ఛానల్లో ఉండేది హిందూ సోదరులు ఎక్కువ వింటారు, వాళ్ళకి తెలియాలి మేబీ.
సార్ చెప్పండి. ఉన్నారు క్రైస్తవులు కూడా చాలా మంది ఉంటారు.
సో అందుకని నేను చెప్పేది ఏంటంటే జన్మ కర్మ పాపరహితుడుగా జన్మించినటువంటి యేసు ప్రభువులు ఆయన స్పెషల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. మిగిలినటువంటి వారు భూమి మీద ఎవరున్నా సరే, మనుషులు కానీ లేకపోతే దేవుళ్ళు అనబడినటువంటి వారున్నా, దేవతలు అనబడిన వారున్నా ఖచ్చితంగా సంయోగం ద్వారానే జన్మించిన వారు అనేది మా నమ్మకం.
ఎవరు మీ మతంలోనా వేరే మతాలు?
ఎక్కడైనా సరే ప్రపంచంలో.
అట్లా ఎట్లా చెప్తున్నారు? హిందుత్వంలో అసలు పురుష స్త్రీ సంయోగం లేకుండా పుట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మేబీ నేను కాదన్ను, ఓకే. అంటే నాకు దాంతో డీప్గా తెలియదు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దేవతలు అనబడిన వారున్నా, దేవుడు అనబడిన వారున్నా, అంటే నాకు తెలుసు. I mean ఇప్పుడు రాముడు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడు, తల్లిదండ్రులు ఉన్నారు. సో ఇంకెవరన్నా ఉన్నారు ఏమో నాకు తెలియదు. సరే, దాన్ని అట్లా వదిలేదు. ఎవరైనా సరే జన్మ కర్మ పాపరహితుడుగా యేసు ప్రభు పుట్టాడు. మా నమ్మకం ఏంటంటే ఆయన మళ్ళీ యవన కాలంలోనే వివాహం లేకుండానే మరణించాడు కనుక అతనిలో కర్మ పాపం లేదు, తల్లిదండ్రులకు జన్మించలేదు కనుక జన్మ పాపం లేదని నమ్ముతున్నాం. ఆయన స్పెషల్ అది.
కర్మ పాపం అంటే చాలామంది మరి ఈ యొక్క మన యొక్క జాన్ బాబు గారు కర్మ పాపం అంటే ఏంటంటున్నారు? స్త్రీ పురుషులు కలిస్తే కర్మ పాపము అంటున్నారు. అంటే పెళ్లి చేసుకుంటే కర్మ పాపము కలుగుతుంది అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అండి? దాని గురించి మాట్లాడదాం. కర్మ పాపము అంటే ఏంటి అంటే ప్రియమైన వాళ్ళరా, మనము చేసే పని వలన కలిగే పాపమని కర్మ పాపం అంటారు. మనము చేసే పని, కర్మ అంటే పని, మనము చేసే పని వలన కలిగే పాపాన్నే కర్మ పాపము అంటారు. అయితే ఈ కర్మ పాపము ఎలా మనకు తెలుస్తుంది ఏంటి అసలు కర్మ పాపం గురించి మనం ఆలోచన చేస్తే చిన్న ఉదాహరణలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, మనకి ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి. ఈ ట్రాఫిక్ రూల్స్లో అందరూ కూడా ఎడమ వైపే వెళ్ళాలి, నేను ఎడమ వైపు వెళ్ళాలి, నా ఎదురుగా వచ్చిన వాడు కుడివైపు వెళ్ళాలి అనేది నియమం ఉంది, ఆజ్ఞ ఉంది, నిబంధన ఉంది. ఈ ఆజ్ఞను, ఈ నిబంధనను ట్రాఫిక్ వారు ఇచ్చారు మనకి. నేను ఎడం వైపు వెళ్ళాలి, నేను ఎడం వైపు వెళ్లకుండా కుడివైపు వెళ్తే ఆజ్ఞను మీరినట్లే, నియమాన్ని మీరినట్లే, నిబంధనను మీరినట్లే. అప్పుడు నాకేమవుతుందంటే ప్రమాదం జరుగుతుంది. అలాగే ఆ ప్రమాదం వలన నాకు శిక్ష అనేది వస్తుంది. నేను ఎడమ వైపుకి వెళ్ళవలసిన వాడిని కుడివైపుకి వెళ్తే జరగకుండా జరిగినప్పుడు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తారు, తీసుకుని వెళ్తారు, శిక్షిస్తారు. అంటే ఇక్కడ మనము చేసే పనికి మనం ఏం చేస్తున్నామంటే శిక్షణ పొందుకుంటున్నాం. మనము చేసే పని తప్పు పని కనుక మనం శిక్షణ పొందుకుంటున్నాం. రెండవ ఉదాహరణ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. లా రూల్స్. ఇప్పుడు న్యాయశాస్త్రం ఏమని చెప్తుంది మనకి? కోర్టులు కానీ పోలీస్ స్టేషన్ కానీ ఏం చెప్తున్నాయి? దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, మోసం చేయకూడదు, ఇవన్నీ కూడా చెప్తున్నాయి మనకి. అబద్ధం ఆడకూడదు, ఇవన్నీ కూడా చెప్తున్నాయి. అయితే వాళ్ళు చెయ్యొద్దు అన్నవి మనం చేస్తే, దొంగతనం చేసామనుకోండి, పట్టబడ్డాం అనుకోండి, మనకు శిక్ష ఉంటుందా ఉండదా? హత్య చేసామనుకోండి, పట్టబడ్డాం అనుకోండి, మనకు శిక్ష ఉంటుందా ఉండదా? అంటే మనం చేసిన పనులు, ఈ పనులు తప్పుడు పనులు కనుక మనము శిక్ష పొందుకుంటున్నాం. అంటే ఒక రూల్ ఉంది, దొంగతనం చేయకూడదు అనే రూల్, హత్య చేయకూడదు అనే రూల్, మోసం చేయకూడదు అనే రూలు. చేయకూడదు అని ఉంది కనుక మనం చేయకుండా ఉండాలి. మనం చేస్తే మనకి శిక్ష అనేది వస్తుంది. పోలీసులు వస్తారు, అరెస్ట్ చేస్తారు, తీసుకుని వెళ్తారు, శిక్షిస్తారు. మనము తప్పు పని చేస్తే దానినే పాపము అంటాం. ఈ పాపం అనేది ఎట్లా తెలుస్తుంది అంటే, మనకి ఆజ్ఞ ఇవ్వబడింది కనుక పాపం అనేది తెలుస్తుంది. దానికి అందుకే బైబిల్ గ్రంథం ఎలా చెప్తుంది? రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం, ధర్మశాస్త్రం ఉంది కనుక పాపము ఉంది. ధర్మశాస్త్రం లేకపోతే పాపము లేనట్లే. రూల్స్ అనేవి మనకి ఇవ్వబడ్డాయి కనుక పాపం ఉంది. రూల్స్ అనేవి లేకపోతే అది పాపముగా పరిగణింపబడదు. దొంగతనం చేయరాదు అని ఉంది కనుక అది పాపముగా పరిగణింపబడుతుంది. దొంగతనం గురించి మాట్లాడకపోతే, దొంగతనం గురించి అసలు ఎవరు ఏం చెప్పకపోతే దొంగతనం చేసినా సరే అది ఒప్పే అవుతుంది కానీ తప్పు అవ్వదు. అప్పుడు దొంగతనం చెయ్యొద్దు అనే ఒక కండిషన్ ఉంది కనుక మనం దొంగతనం చేస్తే తప్పు అవుతుంది. హత్య చేయకూడదు అనేది ఒక రూల్ ఉంది కనుక హత్య చేస్తే తప్పు అవుతుంది. అందుకే ఇక్కడ బైబిల్ ఏమంటున్నాడంటే, ధర్మశాస్త్రం ఉంది కనుక పాపం ఉంది, ధర్మశాస్త్రం లేకపోతే పాపం లేనట్లే. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనంలో ఏమంటాడంటే, ధర్మశాస్త్రం వలన పాపం అనగా ఏమిటో తెలుస్తుంది. ధర్మశాస్త్రం వలన పాపం అంటే ఏంటో మనకి తెలుస్తుంది. రోమపత్రిక 7వ అధ్యాయము 7వ వచనం, ధర్మశాస్త్రం వలననే గాని పాపం అనగా ఎట్టిదో నాకు తెలియకపోవును, ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పని ఎడల దురాశ అనేది ఎట్టిదో నాకు తెలియకపోవును. అంటే పాపము గురించి ఇది చెయ్యొద్దు అన్నది ధర్మశాస్త్రం చెప్తుంది కనుక అది చెయ్యొద్దు అనేది నాకు అర్థమవుతుంది, అంటే అది పాపం అని అర్థమవుతుంది. అదే ధర్మశాస్త్రము లేకపోతే, అలా కండిషన్స్ లేకపోతే, అలా ఆజ్ఞలు లేకపోతే నేను అది చేసినా సరే అది తప్పుగా పరిగణింపబడదు, అప్పుడు పాపం ఉండదు అని ఇక్కడ పౌలు భక్తుడు క్లియర్గా చెప్తున్నాడు. అయితే ప్రియమైన వాళ్ళరా, కర్మ పాపము అంటే ఏంటంటే మనము చేసే తప్పు ఏదైతే ఉందో, చేసే తప్పు మనము పని వలన, మనం చేసే తప్పుడు పనుల వలన కర్మ పాపం అనేది వస్తుంది. తప్పుడు పనులు, కర్మ అంటే పని, మనం చేసే పని తప్పుడు పని అయిందనుకోండి, కర్మ పాపం అనేది వస్తుంది. కర్మ పాపం అంటే ఇంకేదో కాదు, మనం చేసిన ప్రతి తప్పు కూడా కర్మ పాపమే. అర్థమవుతుందండి? జన్మ పాపం అంటే అది ఆదాము నుండి మనకి సంక్రమించింది, ఆదాము నుండి సంక్రమించింది జన్మ పాపం. కర్మ పాపం అంటే మనం ఏమైతే తప్పుడు పనులు చేస్తున్నామో అవే కర్మ పాపములు. అర్థమైంది కదండి? కనుక ప్రియమైన వర్లరా, ఈ జన్మ పాపమునకు కర్మ పాపమునకు మీరు వివరణ తెలుసుకున్నారని నమ్ముతున్నాను. మీకు ఇది అంగీకారంగా ఉన్నట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.